సచివాలయ ఉద్యోగుల నుంచి ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ తగలబోతుందా? ఇప్పటి వరకు ఓపిక పట్టారు, నిరంతర హింస అనుభవిస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. ఇది నేను చెప్తున్న మాట కాదు, వాళ్ళే చెప్తున్నారు. చాలా ఎంపీడీఓ కార్యాలయ దగ్గర దర్శ ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు, వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. అలాగే ఫైనల్గా ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, అక్టోబర్ ఒకటో తేదీ లోపు, ఈ నెలాఖరు లోపు వాళ్ళ డిమాండ్లు పరిష్కరించకపోతే, వాళ్ళ డిమాండ్ల సాధనకు ప్రభుత్వం కృషి చేయకపోతే వాళ్ళు కంప్లీట్గా ఎక్కడికక్కడ పనులైతే స్తంభింపజేసేస్తాం, పింఛన్లు పంపిణీ చేయాల్సిన సొమ్మును బ్యాంకుల నుంచి విత్డ్రా చేసుకోము, అలాగే పింఛన్లు పంపిణీ చేయడానికి కూడా బయటికి వెళ్ళమని తేల్చి చెప్పేస్తున్నారు. వాస్తవానికి సచివాలయ ఉద్యోగుల విషయంలో మొదటి నుంచి ఎప్పుడైతే క్లస్టర్లుగా డివైడ్ చేసి మూడు జోన్లుగా డివైడ్ చేసి సచివాలయ ఉద్యోగులకు సంబంధించి గతంలో ఉన్న ఆ విధులు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్గా మార్చేసి ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు అంటే సర్వేలు చేసే ఒక సర్వేయర్లుగా వాళ్ళు మార్చేయడం అనేది వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ విధులేవో అవే చేస్తామంటున్నారు. అలాగే ఉన్నతాధికారుల నుంచి వస్తున్న ఒత్తిళ్లకు కూడా వాళ్ళు పైగా ప్రధానంగా ఇప్పుడు యూరియా విషయంలో వాళ్ళు అనుభవిస్తున్న బాధలు ఒక రకంగా వాళ్ళ మాటల్లో వింటే అవి వర్ణనాతీతంగా ఉంటాయి. అదే నేపథ్యంలో రాజకీయ నాయకుల నుంచి ఒక పక్క ఒత్తిడి, అలాగే రైతుల నుంచి మరోపక్క మరో పక్క ఒత్తిడి, కానీ మధ్యలో ఆర్థికంగా వాళ్ళు అనుభవిస్తున్న బాధలు కూడా ఇప్పుడు యూరియా విషయంలో చూస్తే అదే ఉంది. అక్కడ చాలా చోట్ల యూరియా బస్తాలు రైతులకు ఇవ్వాలి అంటే అక్కడ ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేసి రికమెండేషన్ చేస్తాడు, నాకు నా కోసం నేను పలానా పార్టీ నాయకుడిని, నేను పలానా వ్యక్తిని ఒక యాభై బస్తాలు పక్కన పెట్టాలని. ఇక్కడ రైతులకే ఇవ్వాలా, ఆ నాయకుడికి సంబంధించి పక్కన పెట్టాలా, లేదు అని ఎదురు తిరిగితే మొన్న ఒక సచివాలయంలో ఒక మహిళా ఎంప్లాయీని ఇలాగే ఎదురు తీసుకెళ్ళి ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేశారట, ఎక్కడో అడవులోకి. అలాగని చెప్పి ఆ యాభై బస్తాలు పక్కన పెడితే కనీసం వాటికి డబ్బులు కూడా ఇవ్వకుండా తీసుకెళ్ళిపోతున్నారు. ఆ డబ్బులు ఆ ఉద్యోగులు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంటే మూడు రకాలుగా రైతుల నుంచి తిట్లు తినాల్సి వస్తుంది, నాయకుల నుంచి తిట్లు తినాల్సి వస్తుంది, మధ్యలో ఆర్థికంగా వీళ్ళు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇటువంటి బాధల నుంచి ఇంక మా వల్ల కాదు, ఈ హింస మేము తట్టుకోలేమంటూ సచివాలయ ఉద్యోగులు రోడ్డెక్కుతున్నారు. మరి ప్రభుత్వం వాళ్ళకి ఆ సమస్యను పరిష్కరిస్తుందా లేదంటే అలాగే లైట్ తీసుకుంటుందనే చూడాలి.